హాయ్, అస్సలం అలైకుం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ వీడియో కాటన్ క్లాత్ అండి, linen cloth, cotton linen cloth. వీడియోలో కొంచెం డల్గా ఉన్నాయి కలర్స్, మామూలుగా అయితే బాగున్నాయి. లైట్ కలర్స్ అన్నీ, పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ ఉన్నాయి. కావాలన్న వాళ్ళు వాట్సాప్కి పంపించండి. టిక్ వేసి వాట్సాప్కి పంపించండి. నా వాట్సాప్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. వీడియో నచ్చిన వాళ్ళు లైక్, షేర్, కామెంట్ చేయండి ప్లీజ్. ఇది సమ్మర్లో, ఇప్పుడు రాబోయే సమ్మర్ ఉంది కదా, సమ్మర్లో బాగా యూజ్ అవుతుంది. ఇది ఒకలాంటి కాటన్, కాటన్లో చెక్స్ ప్యాటర్న్. చూడ్డానికి అఫీషియల్గా క్లాసీగా ఉండాలి టాప్స్ అన్న వాళ్ళకి ఇది బెస్ట్గా ఉంటుంది. బాగుంటాయి cloth. Please like and share, subscribe.